ఇప్పుడు వరద అక్కడ హత్య జరిగింది. ఆ హత్యని కంపల్సరీగా ముందు ఇమీడియట్గా అక్కడ ఇద్దరు క్షతగాత్రులు ఉన్నారు, గాయపడిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళిద్దరినీ కూడా ఇమీడియట్గా అక్కడ నుంచి హాస్పిటల్కి పంపించాలి. ఈ కార్యక్రమం అంతా చేశారు. మీరు చెప్పిన ప్రతి చిన్న లాజికల్ పాయింట్ని, క్రోనలాజికల్ పాయింట్ని కూడా పోలీసులు విచారణ జరిపిస్తున్నారండి. మేము ఒకటే చెప్తున్నామండి, ఇందులో ఎవరిని రక్షించాల్సిన అవసరం మాకు లేదు. రక్షించాలి అంత కంపల్సరీగా ఇందులో ప్రతి ఉన్న ప్రతి ఒక్కరిని కూడా, ఇన్వాల్వ్ అయిన ప్రతి ఒక్కరిని కూడా శిక్ష పడేటట్టు మేము చేసుకుంటాం. అందరినీ కూడా అరెస్ట్ చేస్తాం. ఒకటేంటంటే క్రిమినల్కి మతం ఉండదు, కులం ఉండదండి. Criminal is criminal. వాడు ఏ కులం వాడైనా ఏ మతం వాడైనా క్రిమినల్ క్రిమినలే కాబట్టి దాన్ని చట్టం అలాగే చూసుకుంటాం. కానీ నేనేమంటానంటే వీలైతే అమ్మాయికి, అమ్మాయి ఎంత అండి, అమ్మాయి పరిస్థితి ఎంత చెప్పండి, అమ్మాయి కుటుంబ నేపథ్యం ఎంత చెప్పండి. నిజంగా మీరు రాజకీయం చేయాలనుకుంటే అమ్మాయికి ఏదైనా సాయం చేసి తర్వాత మాట్లాడొచ్చు కదా. ఇక్కడికి వచ్చి ప్రతి ఒక్కరు కులాల గురించి మాట్లాడేసి వెళ్ళిపోయే పరిస్థితి రాకూడదని నేను కోరుకుంటున్నాను. ముఖ్య మ్యాక్సిమం ఏంటంటే డిస్టర్బెన్స్ క్రియేట్ చేయడానికి చాలా ప్రయత్నం చేస్తున్నారు. అటువంటి వాళ్ళు అలాంటి ప్రయత్నాలు ఉన్నా కూడా మానుకోండి, లేకపోతే కనుక కఠిన చర్యలు వాళ్ళ మీద తీసుకోబడతాయి.